భారత రాష్ట్ర సమితి ఆవిర్భావం జరిగి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో ఏర్పాటు చేసిన రజతోత్సవ సభకు గద్వాల్ నియోజకవర్గం నుండి టీఆర్ఎస్ నాయకులు హనుమంతు నాయుడు ఆధ్వర్యంలో గద్వాల్ పట్టణంలోని దరూర్ మెట్టు నోబెల్ హై స్కూల్ నుండి గాంధీ చౌక్, అంబేద్కర్ చౌక్ మీదుగా తరలి వెళ్లారు. దాదాపు 200 వాహనాలు, 25 బస్సుల్లో పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ర్యాలీగా బయలుదేరారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్యాలయ సమీపంలో జెండా ఎగురవేసిన అనంతరం మహాత్మా గాంధీ, అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
తెలంగాణ విద్యార్థి వీరులకు జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, బాసు హనుమంతన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి హనుమంతన్న నాయకత్వం.
ఈరోజు మన తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ ఏర్పడి 25 సంవత్సరాలు పూర్తి చేసుకొని అడుగు పెడుతున్నందుకు రజతోత్సవ శుభాకాంక్షలు అందరూ కూడా. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ రజతోత్సవ సభకు గద్వాల నియోజకవర్గం నుండి దాదాపు 200 వెహికల్లు, 25 బస్సులు పెద్ద ఎత్తున ఈ టైం కల్లా వచ్చిన మన బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, రజతోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అందరూ కూడా వరంగల్లో భాగంగా ఈరోజు మనం బయలుదేరినాం కాబట్టి అందరూ కూడా ప్రశాంతంగా నిదానంగా పోయి అట్లే ఏర్పాట్లు కూడా భోజనం కానీ వసతులు కానీ అన్ని కూడా ఏర్పాట్లు పూర్తయినాయి కాబట్టి మీరు అందరూ కూడా నిదానంగా అందరు రావాల్సిందిగా మరొకసారి రజతోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మనం బయలుదేరవలసిందిగా కోరుతూ ముగిస్తున్నాం.